హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? saradaga oka pata oka mata ఛానల్కి దర్భాలక్ష్మి అన్నపూర్ణ స్వాగతం. అసలు మీతో చక్కగా రోజు సరదాగా కబుర్లు చెప్పుకోవాలని, మధ్య మధ్యలో సరదాగా పాటలు పాడుకోవాలని, అంటే పాటలు పాడి నేను నేను పాటలు పాడి వినిపించాలని, మీరు పాడి పెడితే కూడా విందామని సరదాగా నేను ఈ ఛానల్ మొదలుపెట్టాను. నా పాట ఎలా ఉందో మీరు చెప్తారని, నా కబుర్లు ఎలా ఉన్నాయో ఆ ఉద్దేశంతో మొదలుపెట్టాను. కానీ అనుకున్నంత ఫ్రీక్వెంట్గా నేను వీడియోలు పెట్టలేకపోతున్నాను. దానికి అందుకని నాకు చాలా దిగులుగాను ఉంది, చాలా కష్టంగా కూడా ఉంది. కానీ మరి కబుర్లు చెప్పడానికి తీరుబాటు కావాలి కదా, తీరుబాటు కావాలి కదండి. కబుర్లు అంటే తీరుబడిగా చెప్పుకునే మాటలు కదా మరి నిజానికి. అది ఈ మధ్యన కొంచెం కష్టమైందనమాట నాకు ఆ తీరుబాటు అనేది దొరకడానికి. దానికి కారణం ఏంటంటే నాకు ఇంకా ఒక కొన్ని ఛానల్స్ ఉన్నాయండి, యూట్యూబ్ ఛానల్స్. దానిలో ఏంటంటే లక్ష్మీస్ కిచెన్ అనే వంటల ఛానలు, ఏ తెలుగు కథాస్రవంతి అనే కథలు నవలల ఛానలు, ఏ హిందూ పురాణ కథనాలు అనే ఏ పురాణ కథన పురాణ కథల గురించి చెప్పే ఛానలు, మొ ఈ సరదాగా ఒక మాట ఒక ఒక పాట ఒక మాట ఛానలు, మొత్తం నాలుగు ఛానల్స్ ఉన్నాయన్నమాట. వీటన్నిటి కోసం కంటెంట్ తయారు చేసుకోవడం, వీడియోలు తయారు చేసుకోవడం, దానికోసం కష్టపడటం, కొంచెం రీసెర్చ్ వర్క్లా చేయడం, దీంతోనే సమయం అలాగ ఎంత వేగంగా వెళ్ళిపోతుందంటే అంత వేగంగా వెళ్ళిపోతుంది. మరి చేయలేనప్పుడు ఇన్ని ఛానల్స్ ఎందుకండి అంటారా మీరు? మరి అన్నీ అన్నీ ఇష్టమైన ఛానల్సేనండి. అన్నీ ఒక ఒక రకమైన డీప్ ప్యాషన్తో స్టార్ట్ చేసినవే. ఏది చూసినా అబ్బా ఇలా కూడా చేయాలి, ఇలా కబుర్లు చెప్పుకోవాలి, సరదాగా అందరితోటి కబుర్లు చెప్పుకుని ఒక ఫ్రెండ్స్ గ్రూప్ లాగా ఏర్పాటు చేసుకుని అలా రోజు అభిప్రాయాలు, మీ అభిప్రాయాలు మీరు కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాలు మీరు చెప్తుంటే, కబుర్ల ద్వారా నేను ఎన్నో సంగతులు మీకు చెప్పడం, ఇలా మన మధ్యలో ఒక ఫ్రెండ్షిప్, ఒక బాంధవ్యం, స్నేహితం ఏర్పడటం నాకు చా ఏర్పరచుకోవాలని కోరికతోటి ఈ సరదాగా ఒక పాట ఒక మాట ఛానల్ని ఏర్పాటు చేశానన్నమాట. మనుషుల మనసుల్ని ప్రభా ప్రభావితం చేసే శక్తి, చక్కగా ఆహ్లాదపరిచే శక్తి, ఇవన్నీ కళల్లో రకరకాల సంగీతం ఏమిటి, సాహిత్యం ఏమిటి, ఏదైనా ఈ కళలకి ఉంటుంది. కానీ మనుషుల మధ్య బ బంధ బంధు ఒక బలమైన బంధాన్ని, స్నేహాన్ని, వీటిని సమకూర్చేది మాత్రం ఒకే ఒకటి కబుర్లు, కబుర్ల కాలక్షేపం. అది ఏ ఒక ఇద్ద మన మనసుల మధ్యన ఎంత చక్కటి బాంధవ్యాన్ని ఏర్పరుస్తుందంటే, ఆ కబుర్లలో మరి ఎన్నో రకాల విషయాలు, మన జీవితం గురించిన విషయాలు, రాబోయే జీవితం, జరిగిపోయిన జీవితం, జరుగుతున్న జీవితం, మన కష్టాలు, సంతోషాలు, సుఖాలు అన్నీ అన్నీ మనం మనం పంచుకుంటాం కదా. దాంతో కబుర్లన్న దానికి చాలా బలం ఉందండి. దా అందుకే నేను ఈ కథల ఛానలు, పాటల ఛానలు, ఇవే ఏ తర్వాత ఈ వంటల ఛానల్ ఇవే కాకుండా కబుర్లు చెప్పుకోవాలని ఛానల్ మొదలు పెట్టాలని బలంగా అనుకున్నది ఇందుకే అన్నమాట. అన్నీ సమయాన్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే నేను అన్ని అన్నిటికీ న్యాయం చేకూర్చగలనని అనుకున్నాను. కొంచెం ఇంకా అన్నీ స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయన్నమాట. అందుకని కొంచెం సర్దుబాటు అనేది కొంచెం ఇంకా నాకు అలవాటు కావాలన్నమాట. అది దా దానిలో కొంచెం సమయాన్ని కేటాయించడం అవన్నీ కొంచెం ఇంకొంచెం నాకు సులువు సులువు తెలియాలన్నమాట. సో మళ్ళీ ఇన్నాళ్ళకి మీతో కబుర్లు చెప్పడానికి ఛానల్లోకి వచ్చాను. మరి ఇంతకీ ఇవాళ మీతో నేను కబుర్లు చెప్పాలనుకున్నది ఏ విషయం అంటే, చిన్నప్పుడు నన్ను కథలు రాయటానికి, నవలలు రాయటానికి అద్భుతంగా, మహాద్భుతంగా ఇంకా చెప్పాలంటే ప్రా ఒక ఉత్తేజితురాలు చేసింది చేసిన ఒక నవల గురించి నేను నాకు బాగా నమ్మకం. ఈ నవల ఈ నవల్ని మీరందరూ కూడా చదివే ఉంటారు, డెఫినెట్గా చదివే ఉంటారు. ముఖ్యంగా మీరు సిక్స్టీస్లో ఉన్నవాళ్ళు, సిక్స్టీ దాటిన వాళ్ళు అయితే ఈ నవలని చదవడం కానీ, ఈ నవల గురించి వినడం కానీ తప్పకుండా జరిగే ఉంటుంది. మరీ సెవెన్ మరీ ఎయిటీ ప్లస్ వాళ్ళు బహుశా విని ఉండకపోవచ్చు, చదివి ఉండకపోవచ్చు, కానీ సిక్స్టీ సెవెంటీస్ మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రం ఇది డెఫినెట్గా ఈ నవల గురించి తెలిసే ఉంటుంది. ఇప్పుడు యూత్కి కొంచెం తెలియకపోవచ్చు అనుకోండి. ఇప్పుడు యూత్ అంతా అంత తెలుగు సాహిత్యాన్ని కూడా ఎక్కువ చదవట్లేదు. ఒక యండమూరి గారి తర్వాత కొంచెం తెలుగు సాహిత్య పాఠకులు వెనకబడ్డారనే చెప్పాలి. యండమూరి గారి ప్రభంజనం తర్వాత ఇప్పటి పిల్లలంతా ఇంగ్లీషు సాహిత్యం, ఇంగ్లీషు చదువులు ఏమో మరి నాకు అనిపిస్తోంది. నేను కూడా బెంగళూరు లాంటి మహానగరంలో ఉన్నాననుకోండి, మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా మరి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో మరి చిన్న చిన్న టౌనుల్లో మరి తెలుగు సాహిత్యానికి ఏమైనా ఆదరణ లభిస్తుందేమో నాకు తెలీదు. మరి అలా ఎలా ఇది చిన్న చిన్న టౌన్లో ఉన్నవాళ్ళు అక్కడ ఉన్నవాళ్ళు నాకు అసలు నిజంగా ఆ పరిస్థితి ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. సిటీల్లో మాత్రం ఇంగ్లీష్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది, ఇంగ్లీషు సాహిత్య ప్రభావం. ఇంతకీ మరి నేను చెప్పబోయే నవల గురించి, ఏదో నవల గురించి చెప్తానన్నాను కదా, ఆ నవల ఏమిటో తెలుసా? యద్దనపూడి సులోచనారాణి గారి సెక్రటరీ నవల. బా, వినగానే మీ పెదవుల మీద చిరునవ్వు కదిలింది కదా. నాకు తప్పకుండా చాలా నమ్మకంగా అనిపిస్తుంది మీ పెదవుల మీద చిరునవ్వు కదలాడిందని. ఎందుకంటే మీరు ఈ నవల చదివే ఉంటారు, డెఫినెట్గా చదివే ఉంటారు. అప్పుడు ఆ నవలను చదివినప్పుడు మీరు ఎలా కలల్లో తేలిపోయారో, ఎంత పరవశించిపోయారో మీకు ఒక్క క్షణం అలా స్ప్లిట్ సెకండ్లో గుర్తొచ్చి ఉంటుందని నా అభిప్రాయం. ఈ నవలను నేను మోస్ట్లీ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు చదివినట్టుగా గుర్తండి. ఈ నవల ఆ సమయంలో అంత అద్భుతంగా అనిపించడానికి అప్పటి కాల పరిస్థితులు కూడా చాలా కారణం. అప్పటి సగటు మనిషి జీవన ప్రమాణాలు కూడా జీవన ప్రమాణాలు కూడా చాలా కారణం అన్నమాట. ఈ విషయం ఎందు అరవైలు దాటిన స్త్రీలు వాళ్ళకి అప్పట్లో వాళ్ళకి పదహారేళ్ళ వయసులో చూసిన ప్రపంచం ఎంత వేరుగా ఉండేదో, అప్పటి పరిస్థితులు ఎంత వేరుగా ఉండేవో, అప్పుడు సామాన్య ప్రజానీకానికి అందుబాటులో ఉన్న సౌకర్యాలు ఏమిటి అన్న విషయాలన్నీ ఇప్పుడు అరవైలు దాటిన స్త్రీలకి బాగా గుర్తుండే ఉంటాయి. అప్పటి కాలమాన పరిస్థితులు బట్టి ఆ నవల ఒక ఊహ, ఒక రకమైన రంగురంగుల ప్రపంచాన్ని, ఊహా ప్రపంచాన్ని సృష్టించిందనమాట. అసలు మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టే మన కలలు, మన మనసుని రంజింపజేసే విషయాలు కూడా ఉంటాయన్న సత్యాన్ని మీరు ఒప్పుకుంటారా మిత్రులారా? మరి ఈ ప్రశ్నకి కామెంట్స్లో జవాబు చెప్పడం మాత్రం మర్చిపోకండి. మరి ఇంతకీ మళ్ళీ అసలు విషయంలోకి వచ్చేద్దాం. ఇప్పటికే ఈ పాటికే మీకు మరి నేను నవల పేరు చెప్పడాన్ని బట్టి రాజశేఖరం టీవీ, పడవలాంటి కారు, ఇంట్లో నాయర్ అనే వంటవాడు జ్ఞాపకం వచ్చేసి ఉంటారు కదా. అప్పటి కలల ప్రపంచంలోకి వెళ్ళిపోతుంది కదా మీ మనసు. <laughs> నాకు నవ్వు వస్తుందండి, మరి మీకు నవ్వు వస్తుందా అవన్నీ గుర్తు చేసుకుంటుంటే? నాకైతే మాత్రం బాగా జ్ఞాపకం అండి. నాకు ఆ నవలని చదవమని ఇచ్చింది మా పక్క వాటాలో అద్దెకుండే అత్తయ్య గారు అన్నమాట. ఆవిడకి చిన్న చిన్న పిల్లలు ఇద్దరు. ఇంటికి ఎన్ ఇంటిని ఆవిడ ఎంతో కళాత్మకంగా పెట్టుకునేవారు.
ఇల్లు చిన్నదైనా ఎంతో కళాత్మకంగా ప్రతి వస్తువుని చక్కగా ముద్దొచ్చేలాగా నీట్గా చక్కగా అమర్చుకునేవారు. ఆవిడంటే నాకు ఎందుకో కానీ చాలా ఆరాధనాభావం ఉండేది. వయసులో ఆవిడకి నాకు చాలా భేదం ఉన్నా కానీ ఎక్కడో ఆవిడతో నేను కబురు చెప్తుండేదాన్ని. మా ఇద్దరి మధ్యన ఒక విధమైన స్నేహం ఉండేది. దానికి కారణం కూడా ఆవిడ నేను చిన్నప్పటి నుంచి కొద్దో గొప్ప కొంచెం లోపల ఒక కవయిత్రిని, చిన్నారి కవయిత్రి ఉండేది నాలో. అందుకేమో ఆవిడేమో ఆ కథల పుస్తకాలు, నవలలు అవి ఎక్కువ లైబ్రరీని తెప్పించుకుని చదువుతూ ఉండేవారు. అది కూడా మా ఇద్దరి మధ్యన వయసుతో సంబంధం లేకుండా ఒక స్నేహాన్ని ఏర్పరిచింది అనిపిస్తుంది నాకు. అప్పట్లో వాళ్ళ ఇంట్లో ఆంధ్ర సచిత్ర వారపత్రిక మీకు గుర్తుందా? అప్పట్లో వచ్చేది, ఇప్పుడు ఆగిపోయింది అనుకోండి. అది నా మొదటి కథ పడింది ఆ పత్రికలోనే. నేను తర్వాత నేను నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అనుకోండి. అప్పట్లో వాళ్ళ ఇంట్లో ఆంధ్ర సచిత్ర వారపత్రిక తెప్పించుకునేవారు. ఆవిడ లైబ్రరీ నుంచి రకరకాల నవలలు కూడా తెప్పించుకుని చదువుతూ ఉండేవారు అనమాట. ఈ అప్పట్లో పత్రిక ఆంధ్రపత్రికలో విజయ నిర్మల ప్రశ్నలు సమాధానాలు అనే శీర్షిక ఉండేది. ఆవిడ నేను కూర్చుని ఏ అంటే మనం పంపించిన ప్రశ్నల్లా పత్రిక వాళ్ళు ప్రచురించరు కదా, ప్రశ్న కూడా మంచిగా వేయాలన్నమాట. మనం ప్రశ్న వేస్తే విజయ నిర్మల గారు సమాధానం చెప్తారు. అలా ఒక కాలం ఉండేది. దానికి ఇద్దరం ఎంత కష్టపడి ఎంతో కుస్తీ పట్టి సాధన చేసి ఆలోచించి మధించి మధించి ప్రశ్న పంపించేవాళ్ళం. ఎందుకంటే పత్రిక వాళ్ళు పంపించిన ప్రశ్నల్లా ప్రచురించరు, అందుకని అంత కృషి చేయాల్సి వచ్చేది. అప్పుడు వేసిన ప్రశ్నకి ఏదో ఆన్సర్ కూడా వచ్చింది, నాకు ఇప్పుడు గుర్తులేదనుకోండి. మరి మీకు కూడా గుర్తొస్తుందా ఆంధ్రపత్రిక సచిత్ర వారపత్రిక, దానిలోని విజయ నిర్మల గారి ప్రశ్నలు జవాబులు అన్నది? ఆవిడ మొహం చక్కగా కళకళ కళకళలాడిపోతూ బ్లాక్ అండ్ వైట్లో ఉండేది. ఆ శీర్షికకి బొమ్మ ఎంత బాగుండేదో. అదండి. అప్పుడు నేను ఈ నవల గురించి చెప్తుంటే అది కూడా జ్ఞాపకం వచ్చిందనమాట. మరి ఏ శుభముహూర్త శుభముహూర్తాన ఆ సెక్రటరీ అనే అందమైన రచనాలోకం అంటే మంచితనపు పరిమళాలు, ముఖ్యంగా సమర్థుడైన స్వశక్తితో పైకి వచ్చిన రాజశేఖరం, అతని ఉన్నతమైన వ్యక్తిత్వం, సమాజంలో ఉన్నత స్థానం, సగటు ఆడపిల్ల కలలుగనే కథానాయకుడు. కథానాయికేమో అతన్ని అపార్థం చేసుకుంటూ అతని ప్రేమని కాదని దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అయ్యో రాజశేఖరం చాలా మంచివాడు జయంతి అంటూ మనం కథానాయకికి చెప్పాలని తాపత్రయపడిపోతూ ఉంటాం. జయంతి తెలుసుకుంటే బాగుండునని కోరుకుంటూ అక్షరాల వెంట మన కనుల్ని పరుగులు తీస్తూ ఉంటాం అన్నమాట. అంతేకాదండి, మరి మన మనస్సు పొరల్లో కూడా ఇలాంటి కథానాయకుడు మన జీవితంలోకి కూడా వస్తే ఎంత బాగుంటుంది అన్న ఆకర్షణతో కూడిన ఆలోచన కూడా మనని అక్షరాల వెంట పరుగులు తీయిస్తుందన్నమాట నవల్లో. ఇక ఇక మెత్తటి పచ్చిక మీద సాగిపోయే నడకల, పరిమళాల ప్రవాహంలో గాలిలో దూదిపింజల్లా తేలిపోయే మనస్సుల యద్దనపూడి సులోచనారాణి గారి రచనా శైలి ఆహా ఎంతటి అద్భుతమో చెప్పలేం కదా. సున్నితమైన భావాలకి తగిన తగినట్టుగా సరిగ్గా సరిపోయేలా సుకుమారమైన ఆ పదాల కూర్పు యద్దనపూడి గారికే సాధ్యం అనిపిస్తుంది నిజంగా. జయంతిని స్వయంగా తనే రాజశేఖరం కారులో జయంతి ఇంటి దగ్గర దిగబెట్టే సన్నివేశాలు, డాక్టర్ గారి కుటుంబంతో జయంతి సాన్నిహిత్యం, అదొక్కటేనా? జయంతి సునందల అపురూపమైన స్నేహం, అదొక్కటే చీర మరో చీర లేదా అని జయంతిని రాజశేఖరం ఆపేక్షగా విసుక్కోవడం, ఈ సన్నివేశాలన్నీను ఎంత మనకి ఎంత ఇష్టంగా అనిపిస్తాయంటే అంత ఇష్టం. మీకు అవన్నీ జ్ఞాపకం వస్తున్నాయి కదా నేను గుర్తు చేస్తుంటే కదా, అవునా కాదా? మరి కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. మీ ఈ ఈ మాటలు వినగానే, ఈ నవల గురించి జ్ఞాపకం చేయగానే మీకేమనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది విని, అరే మీకు కూడా ఇలాగే అనిపించిందా అని. అప్పట్లో ముఖ్యంగా యువకులు రాజశేఖరం పట్ల చాలా ఆరాధనాభావం, యువతులైతే రాజశేఖరం అంటే ఎంతో ఆరాధన ఆకర్షణతోటి మునిగి తేలిపోయేవారని చెప్పచ్చు అప్పట్లో. మరి వీటన్నిటికీ అసలు ముఖ్యమైన కారణం ఇంకోటి కూడా మనం చెప్పుకోవాలి. ఏంటంటే రాజశేఖరం పట్ల అప్పట్లో అందరూ అంత ఆకర్షితులైపోవడానికి కేవలం అతని ఐశ్వర్యం ఒకటే కాదండి. ఆ ఐశ్వర్యాన్ని పొందడానికి అతడికి అతడు పడ్డ కష్టం, స్వశక్తితో ఆ స్థితికి వచ్చిన అతని సమర్థత, అంతేకాని అతని నౌకర్లు చాకర్లు, పడవలాంటి కారు, వంటవాళ్ళు ఇవే కాదు. మనకి తెలియకుండానే మనల్ని ఆకర్షించింది ఏమిటంటే అతని ఆ శక్తి, సమర్థత, ఒక నిబద్ధతతో పైకి అంత సమాజంలో అంత పైకి ఉన్నత స్థితికి వచ్చిన అతని సమర్థత మన్ని మనకి తెలియకుండానే ఆకర్షిస్తుంది మనని. అలాంటి వాళ్ళని ఇష్టపడిన వారు ఎవరుంటారు చెప్పండి? ఎందుకంటే ఎందుకంటే అతను అంత కష్టపడి అంత స్వశక్తితో అంత సమా సమాజంలో అంత ఉన్న స్థితికి చే ఉన్నత స్థితికి చేరుకున్నాడన్న ఆ విషయం మాత్రం అత్యంత అపురూపంగా ఎంతో ఘనంగా అనిపిస్తుంది చదివే పాఠకులకు అనమాట. అది అతను అంత నిజాయితీగా పైకొచ్చాడన్న విషయం చాలా ఆకర్షణీయమైన విషయం అందులో.
మరి మరో ఆకర్షణీయమైన విషయం అతని జీవన శైలి, అందరికీ సహాయం చేసే అతని ధార్మిక చింతన, ఏ నిక్కర్చితనం, డిసిప్లిన్, మరి ఇవన్నీ ఎంతటి అద్భుతమైన విషయాలు కదా. మరి ఇవి చదివేటప్పుడు యువత ఆదర్శంగా తీసుకోవాల్సినవి విషయాలన్నీ ఇవేనమాట. అంతేగాని పడవలాంటి కారు ఏదో మీ ఆ యద్దనపూడి గారి ఆ టైంలో ఇదొక విమర్శ ఉండేది, యద్దనపూడి గారి హీరో ఎప్పుడు ధనవంతుడే అయి ఉంటాడని. ధనవంతుడు అవడానికి అతను ఎంతగా కష్టపడ్డాడో కూడా యద్దనపూడి గారు వివరించి చెప్పేవాడు ఆ నవలల్లో. నేను ఈ నవల చదివే కాలం నాటికి ముందే చెప్పినట్టుగా కాలమాన పరిస్థితులు, కారు అన్నది చాలా అరుదైన, ఒక డాక్టర్కి ఊర్లో డాక్టర్కి మాత్రమే ఉండేది. మరి మహా ఐశ్వర్యవంతులు ఐశ్వర్యవంతులైతే వాళ్ళకి కార్లు ఉండేవి. ఇప్పట్లా కాదు. మరి అప్పటికి అప్పట్లో కారు అంటే చాలా అమ్మోని కళ్ళు విప్పార్చుకుని చూసే అంశం అనమాట. ఇప్పుడంటే ప్రతి వాళ్ళకి కార్లు ఉంటున్నాయనుకోండి. సో మరి మనకి ఆ కాలం కూడా అలా కలిసి రావడం, ఆ నవల మనకి అంత చక్కటి అనుభూతినివ్వడం నిజంగా మన ఈ సిక్స్టీస్లో ఉన్న మనలాంటి వాళ్ళ అదృష్టమనే అనిపిస్తుంది నాకైతే. మరో విషయం ఏంటంటేనే, ఈ అద్భుతమైన ఈ రచనా ప్రవాహం మరి ఎంతమందికో రచనా స్ఫూర్తినిచ్చిందండి. ఎంతమందిరో ఎంతమందినో రచయితల్ని రచయితల్ని చేసింది. అంటే మనసులో రాయాలన్న కోరిక అటు ఇటుగా ఉన్న వాళ్ళని ఉత్తేజితుల్ని చేసిందనమాట. మనం కూడా ఇలా రాయాలి, ఇలా రాయాలి, ఇంత మంచి నవలు రాయాలి. మరి నా విషయంలో మాత్రం జరిగింది అదేనండి. ఇలా ఇలాంటి శైలితో ముఖ్యంగా నాకు ఆ నవలలో నచ్చింది ఏంటంటే ఆ రచన ప్రా శైలి ప్రవాహం ఏమిటో ఒక రకమైన సుతిమెత్తని ఎలాగా ఒక పూల మించి నడుస్తున్నావా అన్నట్టుగా ఉండేది ఆ యద్దనపూడి గారి ఆ సన్నివేశాల వర్ణన, ఆ పదాల ఎంపిక, ఆ పాత్రల భావావేశాల చిత్రణ కోసం ఆవిడ ఎన్నుకున్న పదాలు నిజంగానండి. అప్పుడు ఆ నా మనసులో ఆ శైలి ఉంది చూసారా, అది ముద్రించిన దాన్ని మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. నా మనసు మీద ఒక గాఢమైన ముద్ర వేసిందనమాట ఆ యద్దనపూడి గారి శైలి. శైలి ప శైలి వల్లే మనకి పాత్రలకు కూడా మన మనసులో ఒక రూపుదిద్దుకోవటం అనేది జరుగుతుంది. ఆవిడ పదాల కూర్పు అంత అద్భుతంగా ఉండేది. నన్ను ప్రభావితం చేసింది మాత్రం ముఖ్యంగా నేను ఖచ్చితంగా చెప్పగలిగింది ఆవిడ రచనా శైలి. అందులో కథానాయకుడు అఫ్కోర్స్ కథానాయకుడు కథానాయిక అనుకోండి, దానిలో వాళ్ళిద్దరి మధ్యన జరుగుతున్న ఘర్షణ, మనలో రేకెత్తించే ఉత్కంఠ, ఇవన్నీ మన నవల అక్షరాల వెంట మనల్ని మన కల కన్నుల్ని పరుగులు పెట్టిస్తాయన్నమాట. అది మీ కన్నులు కూడా పరుగులు పెట్టించే ఉంటాయి కదా. మరి కమెంట్స్లో చెప్పడం మరి మర్చిపోకండి.
నాకు చిన్నప్పటి నుంచి సాయంకాలం అయ్యేటప్పటికి ఆ నారింజ రంగు ఆకాశాన్ని చూసి, ఆ సమయంలో ఆ నారింజ రంగు ఆకాశం మధ్యలో మేఘాల హర్మ్యాలు, భవనాలు చూసి ఏదో ఒక రకమైన ఆవేశానికి గురై గబగబా కవితలు రాసేయడం, ఇవన్నీ నాకు అలవాటు ఉండేదన్నమాట. సో నేను యద్దనపూడి గారి నవల చదవగానే రా మళ్ళీ వచన రచ కథలు రాయాలి, నవలలు రాయాలి అన్న ఒక మరో మార్గం వైపు నా మనస్సు మళ్ళింది. ఎందుకంటే కవితే కాదు, వచ్చిన ఈ కథల ఆ రచనా ప్రవాహం శైలి కూడా ఇంత అద్భుతంగా ఉంటుందన్నమాట అని నాకు మొదటిసారిగా అనిపించిందండి ఆ నవల చదివినప్పుడు. మరి మీరు కూడా ఈ నవల్ని ఎంత ఇష్టంగా చదివారో, చదివాక ఎన్నాళ్ళు మీకు గుర్తుందో, మళ్ళీ నేను జ్ఞాపకం చేసినప్పుడు మీకు ఎలా అనిపించిందో, మరి ఈ కబుర్లన్నీ మరి కామెంట్స్ల రూపంలో మనం చెప్పుకుందామా? మరి తప్పకుండా మీ కామెంట్స్ కూడా కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మళ్ళీ మంచి మరో మంచి కబుర్లకి మరో మంచి టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను.